హాయ్ అండి, welcome to Shanti vlogs. ఈరోజు చిన్నపిల్లలకి పెట్టే బొట్టు ఎలా తయారు చేయాలో చూపించేస్తాను. ముందుగా ఒక పాత బాండలు తీసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత ఒక యాభై గ్రాములు ఉండేలాగా సగ్గుబియ్యం తీసుకొని ఇందులో వేసుకొని నల్లగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఒక టెన్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఈ బొట్టు చాలా షైనింగ్గా ఉంటుంది. చిన్నపిల్లలకు కనుదిష్టి తగలదు. ఎవరైనా పిల్లల్ని చూసినప్పుడు ముందు ఆ దృష్టి అంతా బొట్టు మీదకి పోయి పిల్లలకు తగిలే దిష్టి పోతుంది కనుక ఈ బొట్టుని పిల్లలకు పెడతారు. మనం ఇంట్లోనే సొంతంగా తయారు చేసి పెట్టడం వల్ల పిల్లలకు ఎలాంటి ర్యాషెస్ కానీ ఎలర్జీలు కానీ రావు. ఎలాంటి కెమికల్స్ లేని ఈ బొట్టుని పిల్లలకి పెట్టడం చాలా మంచిది. ఇవి ఇలా వైట్ నుంచి రెడ్గా వచ్చి తర్వాత బ్లాక్గా మారుతాయి. ఇలా మాడిన తర్వాత ఇందులో ఒక అగ్గిపుల్ల వేసి వెలిగించుకోవాలి. ఇది బాగా మాడి మసైపోతుంది కాబట్టి పాత మూకుడి పాత గరిటి వాడుకోవాలి. ఎందుకంటే ఇవి మళ్ళీ వాడుకోవడానికి పనికిరాదు. ఇలా బొట్టు చేసుకోవడానికే పనికొస్తుంది. ఈ బొట్టు తరతరాలు పెట్టుకోవచ్చు, ఎంతకాలమైనా నిల్వ ఆగుతుంది. నాలుగైదు సంవత్సరాల పైనే ఉంటుంది ఈ బొట్టు. మొత్తం సగ్గుబియ్యం బాగా కాలిపోయిన తర్వాత ఇందులో ఒక చిన్న గ్లాసుడు వాటర్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పిల్లలకి పదకొండవ రోజు నుంచి సంవత్సరం వరకు చక్కగా పెద్ద సైజులో బొట్టు పెట్టుకోవాలి. ఈ బొట్టు చాలా షైనింగ్ ఉంటుంది. ఇలా మనం ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో తయారు చేసి పెట్టుకుంటే చాలా మంచిది. ఇది బాగా చల్లారిన తర్వాత దీనిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా చేసుకోవాలి. ఇలా మె మెత్తగా తయారైన తర్వాత దీనిని ఒక కాటన్ క్లాత్లో వేసి వడపోసుకోవాలి. పెద్దవాళ్ళు కూడా బయటకు వెళ్ళే ముందు అరికాల్లో బొట్టు పెట్టుకుంటే చాలా మంచిది. బొట్టు పెట్టడం వల్ల పిల్లలు చాలా అందంగా కనిపిస్తారు. దిష్టి కూడా తగలదు కాబట్టి పెద్ద సైజు బొట్టు ఉంచుకోవాలి. అబ్బాయిలు అయితే ఏడో నెల వరకు పెడితే సరిపోతుంది. అమ్మాయిలకు మాత్రం ఒక సంవత్సరం పెద్ద సైజు బొట్టు పెట్టుకోవాలి. ఇలా వడపోసుకున్న వాటర్ని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టి ఒక ఐదు నిమిషాలు బాగా మరిగించి దగ్గర పడేలా చూసుకోవాలి. ముందు సగ్గుబియ్యం వేపినప్పుడు కొంచెం పొగ వస్తుంది, ఏం కంగారు పడిన అవసరం లేదు. ఓపెన్ ప్లేస్లో చేసుకుంటే ఏ ఇబ్బంది కలగదు. ఇంట్లోనైనా చేసుకోవచ్చు, కానీ కొంచెం గాలి తగిలే ప్లేస్లో మాత్రం చేసుకోవాలి. ఇది ఇలా చక్కగా బాగా దగ్గర పడింది. ఇప్పుడు టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుతూ ఉండాలి. ఈ బొట్టుకు వాడే గిన్నెలు మళ్ళీ వాడుకోవడానికి పనికిరావు, అంటే నల్లగా ఉంటాయి కాబట్టి వాడుకోవడానికి పనికిరావు.
స్టవ్ ఆఫ్ చేసి పాత గిన్నెల్లో వేసుకోవాలి, లేదంటే ఇలా కొబ్బరి చిప్పలో వేసుకోవచ్చు. ఇలా వేసుకొని దీన్ని రెండు మూడు రోజులు ఎండలో ఆరనివ్వాలి. ఆరిన తర్వాత దీనికి మూత పెట్టకూడదు, గాలి తగిలే ప్లేస్లో ఉంచుకొని ఆరనివ్వాలి. ఆరిన తర్వాత రోజు బొట్టు పెట్టే ముందు ఒక చుక్క వాటర్ వేసుకొని ఇలా రఫ్ చేసుకొని బొట్టు పెట్టుకోవాలి. కొద్దిగా ఓపిక చేసుకొని ఇలా తయారు చేసుకుంటే సంవత్సరాల పాటు నిల్వ ఉంటుంది. ఇలా బొట్టు పెట్టడం వల్ల పిల్లలు అందంగా ఆరోగ్యంగా నవ్వుతూ ఉంటారు.